నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో ఈ ఖరీఫ్ పంటల సాగు కోసం రైతులకు ఉపయోగపడే విత్తనాలపై స్పెషల్ స్టోరీ. ప్రతి ఏటా ఖరీఫ్కి ముందు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాష్ట్ర వ్యాప్తంగా విత్తన మేళాను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఈ ఏడాది తెలంగాణలో అన్ని జిల్లా కృషి విజ్ఞాన కేంద్రాలు, ఏరువాక సెంటర్లలో ఈ మేళాను ఏర్పాటు చేశారు. ఈ విత్తన మేళా ప్రత్యేకతలేంటో ఓసారి చూసేద్దాం.
రాజేంద్రనగర్ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగిన విత్తన మేళా 2024లో వ్యవసాయ పరిశోధనా మండలి సంస్థలు ఐఐఎంఆర్, ఐఐఆర్ఆర్లతో పాటు వ్యవసాయ, ఉద్యాన, పశు వైద్య శాఖలు ఇందులో పాల్గొన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన విత్తన మేళాల్లో 16 పంటల్లో 64 రకాలకు సంబంధించిన దాదాపు 12,000 క్వింటాళ్ల విత్తనాలను రైతులకు విక్రయించేందుకు అందుబాటులో ఉంచారు. ఇందులో భాగంగా పలు రకాల కొత్త వెరైటీలను కూడా రైతులకు అందించారు.
ప్రణాళికను మేము మొదలుపెట్టింది మొదలుకొని విశ్వవిద్యాలయంలో ఒక పండగ వాతావరణాన్ని మేమంతా కూడా అనుభవంలోకి వస్తామన్నమాట. అంటే ఇంతమంది రైతులు ఈ విధంగా మనము సీజన్ బిగినింగ్కు ముందు విశ్వవిద్యాలయం ఆరంభించినప్పటి నుంచి చేపట్టడం జరుగుతోంది. గత 2 సంవత్సరాలుగా కూడా ఈ విత్తన మేళాకు వస్తున్నటువంటి ప్రతిస్పందన రైతుల నుంచి కానివ్వండి, కొంతమంది విశ్రాంత ఉద్యోగులు కూడా వ్యవసాయాన్ని చేపడుతున్నారు. అదేవిధంగా కార్పొరేట్ సెక్టర్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు వ్యవసాయం పైన మొగ్గు చూపిస్తున్నారు. వారందరూ కూడా ఈ యొక్క విత్తన మేళాలో పాలు పంచుకొని వారి అందరి యొక్క ప్రతిస్పందనను చూసిన తర్వాత మేము గత సంవత్సరం నుంచి ఈ విశ్వవిద్యాలయం యొక్క ఇతర పరిశోధనా స్థానాలలోనూ, అదేవిధంగా మాకున్నటువంటి విస్తరణ కేంద్రాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు ఉన్నాయి. ఈ 8 కృషి విజ్ఞాన కేంద్రాల్లో కూడా ఈ విత్తన మేళాను చేయడం జరుగుతుంది. ఈసారి ముఖ్యంగా ఏంటంటే మనకు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి రాలేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ విత్తన మేళా చేస్తున్నాం కాబట్టి అన్ని కేంద్రాల్లోనూ ఈ విత్తనాలను అక్కడ సౌకర్యం కల్పించడం జరిగింది. కాబట్టి రైతులందరూ అక్కడ తీసుకుంటారు. ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ విస్తరణాధికారిగా రైతులను కోరుకోవటం ఏంటంటే, ఈ యొక్క వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నుంచి పరిశోధన ద్వారా బయటికి వచ్చినటువంటి, వెలువడినటువంటి వివిధ పంటల రకాలు అవి రైతులకు చేరవేయకముందు చాలా పరిశోధనకు అవి వాటిని రైతుల పొలాల్లో కూడా మేము పరిశోధన చేపడతాం విస్తరణ కేంద్రాల ద్వారా. అంటే వాటినే మినీ కిట్స్, మినీ కిట్స్ అంటున్నాం. ఇప్పుడు చాలామంది రైతులు కూడా నేను వింటున్నాను, ఇక్కడ ఈ విత్తనాలు కాకుండా మాకు మినీ కిట్స్ కావాలి అని. మినీ కిట్స్ అన్నవి పరిశోధనకు ముందు రైతుల పొలాల్లో పరిశోధన చేయడానికి అవి ఎలా చేస్తాయి అని చేయడానికి చేసేటివి. ఇక్కడ మీకు ఈరోజు విత్తన సౌకర్యం కల్పించిన రకాలు అటువంటి పరిశోధనకు కూడా తట్టుకొని మంచి రకాలు, అంటే మనము అన్ని రకాల అప్రూవల్స్ తోటి అది రైతులు ఆ విత్తనాన్ని వాడుకోవచ్చు అని తెలిపిన తరువాత వాటిని విడుదల చేయడం జరిగింది. అటువంటి నాణ్యమైన విత్తనాలను ఇక్కడ ఉంచడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ముఖ్యంగా మనం అదే చెప్తాం చూడండి, ఒక వ్యక్తి మంచి జీవనాన్ని గడపడానికి వారి ఆలోచనలు మంచిగా ఉండాలి అంటాము. మనము ఆలోచన అన్నది మనం వ్యవసాయంలో చూసుకుంటే ఒక విత్తనం లాంటిది. ఆలోచన మంచిదైతే మనిషి మంచివాడు అవుతాడు, అట్లనే విత్తనం మంచిదైతే పంట మంచిగా వస్తుంది. కాబట్టి నాణ్యమైనటువంటి ఈ విత్తనాలను రైతులు ఇంతకుముందు తెలియజేయడం జరిగింది. స్వపరాగ సంపర్కం చేసుకునే పంటలల్లో మీరు ఈ విత్తనాలను తీసుకున్నప్పుడు ఒక 3 ఏళ్ల వరకు మీరే వాడుకోవచ్చు. అంటే మీ పొలంలోనే ఒక తగు ఏరియాలో, అంటే ఆ పొలంలో కొంత ఏరియాని ఏర్మార్క్ చేసుకొని దాంట్లోనే మంచి యాజమాన్య పద్ధతుల ద్వారా ఎటువంటి కల్తీ లేకుండా వచ్చిన విత్తనాన్ని సపరేట్గా పెట్టుకుంటే అట్లా ప్రతి సీజన్లోనూ ఒక 3 ఏళ్ల వరకు ఆ పంటలల్లో మీరు విత్తనాలను వాడుకోవచ్చు. అంటే ఆ పంటలు వేసేవారు ప్రతి సంవత్సరము విత్తన మేళాకు వచ్చి కొనే అవసరం లేదు. అదే కాకుండా పరపరాగ సంపర్కానికి చెందినటువంటి పంటలు అనుకోండి, అప్పుడు తప్పనిసరిగా ఇక్కడ మీరు నాణ్యమైన విత్తనాలు వచ్చి తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి రైతులు చాలా మటుకు కూడా మీరు మీ లెవెల్లో ఈ యొక్క విత్తనాభివృద్ధిని కూడా చేపడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే విత్తనాభివృద్ధి సంస్థలు కానివ్వండి, వ్యవసాయ పరిశోధన విశ్వవిద్యాలయాలు కానివ్వండి, అదేవిధంగా వ్యవసాయ శాఖ వారు కానివ్వండి, రైతాంగానికి మొత్తం కావలసినటువంటి విత్తనాన్ని సమకూర్చాలి అంటే అది చాలా కష్టతరంతో కూడుకున్న పని. కాబట్టి ఈ విషయంలో రైతులందరికీ కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మనకు ఈ ఎఫ్పిఓస్ అన్నవి వచ్చాయి. అంటే రైతు ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ అని మన రైతాంగానికి అందరికీ కూడా అది తెలుసు. వారు వాళ్లకు కావలసినంత మొత్తంలో ఈ సీడ్ ప్రొడక్షన్ చేసుకోవడానికి కూడా అవకాశాన్ని కల్పిస్తూ మా వ్యవసాయ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు తగు సాంకేతిక సహాయము మీకు చేయడానికి ఎప్పుడూ తయారుగా ఉంటారు.
విత్తన మేళాలో నాణ్యమైన ఫౌండేషన్ సీడ్ అందుబాటులో ఉండడంతో రైతులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ విత్తనాలను 3 నుంచి 4 పంటల వరకు విత్తన ఉత్పత్తి చేసుకుని తిరిగి వాడుకోవచ్చునని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. విత్తనాలు కావాల్సిన వారు యూనివర్సిటీతో పాటు అన్ని జిల్లా కేంద్రాల్లోనే వ్యవసాయ శాఖను సంప్రదించవచ్చునని చెబుతున్నారు.
రైతులు ఎప్పుడైతే మనకు ఇక్కడికి వచ్చే ముందు ఎలాంటి విత్తనాలు కొనాలి, ఏ రకమైన విత్తనాలు కొనాలి, మన నేలకు సరిపోయే విత్తనాలు లేకపోతే రకాలు ఏవి మంచివి. ఈరోజే 1-2 ఫోన్లు నేను ఈ సభకు రాకముందు రిసీవ్ చేసుకోవటం జరిగింది. రైతు సోదరులు ఏమంటారంటే మంచి రకాలు ఏది ఉన్నాయండి అని చెప్పేసి అడుగుతారు. సో మంచి రకాలు తప్పకుండా మంచి రకాలు ఉంటాయి. కాకపోతే ముఖ్యంగా మన భూమికి మన నేలకు ఏది సరిపడిన విత్తనము, ముఖ్యంగా ఎన్ని అంటే మనము వ్యవధి, ఆ రకం యొక్క వ్యవధి, ఆ పంట రకం యొక్క వ్యవధి మనం ఎన్ని రోజులైతే బాగుంటుంది అనేది మనము ఈ రైతు సోదరులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని బట్టి విత్తనాన్ని మనం ఎక్కడి నుంచి కొనాలి, ఏ కంపెనీ నుంచి కొనాలి, విశ్వవిద్యాలయం నుంచి కొనాలా లేకపోతే ప్రైవేట్ నుంచి కొనాలా లేకపోతే మన ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఉన్నాయి అని మనం నిర్ధారించుకోవాలి. అది ముఖ్యం. సో ఈ విత్తన మేళా గురించి చూస్తే మనం ప్రపంచమంతా చూసినా లేకపోతే దేశమంతా చూసినా ఈ విత్తన మేళా నాకు తెలిసి 1-2 రాష్ట్రాల్లో తప్పితే మన రాష్ట్రము అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రము ఈ విత్తన మేళా జరుపుకోవటము రైతులకు నాణ్యమైన విత్తనాన్ని అందించటం కాక మిగతా రైతులకు కూడా ఎవరైతే నాణ్యమైన విత్తనాన్ని వాడని రైతులకు కూడా విత్తనాన్ని గురించి తెలియజేస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి ఈ సమాచారం అందుతుంది. తప్పకుండా రైతు సోదరులు విత్తనాలు పంటలు అని నిర్ధారించుకుంటాము. ఇప్పుడు ఒకసారి చూస్తే మనం ఇంకా పంటలు కోతలు కోస్తూనే ఉన్నాము. ఏది మనము ఏదైతే రబీలో వచ్చిన పంటలు కోస్తూనే ఉన్నాము. దాని ఖరీఫ్ రబీ ఒక్కసారి చూద్దాం. మన ఖరీఫ్ రబీ మనము చిన్నప్పటి నుంచి కానీ లేకపోతే గత 10 సంవత్సరాల క్రితం కూడా కానీ 10-20 సంవత్సరాల క్రితం కూడా మనం ఎప్పుడు జూన్ జూలైలో నాటుకోవాలి, లేకపోతే పంట వేసుకోవాలి, లేకపోతే నర్సరీస్ పెట్టుకోవాలి. హార్వెస్టింగ్ అంతా అక్టోబర్లో, సెప్టెంబర్ అక్టోబర్లో మనకు పంట చేతికి రావాలి. అది ఇప్పుడు ఉండటం లేదు. అంటే మనం రాష్ట్రమంతా తిరిగి చూసిన నవంబర్ డిసెంబర్ వరకు కూడా మనకి వానాకాలం సీజన్ పంట నవంబర్ డిసెంబర్ వరకు కూడా వెళ్తుంది. అది మంచిది కాదు. సో ఇంకో విషయం మనందరికీ తెలుసు ఇవన్నీ. అదేవిధంగా రబీ చూసిన ఇప్పటికీ ఏది మే వచ్చినా జూన్ వరకు కూడా కొంతమంది ఇంకా పంట రైతులు ఇంకా కోస్తూనే ఉంటారు. అంటే రైతులు పంట పొలంలోనే ఉంటుంది. అంటే మొత్తము మనకు ఏదైతే ఈ సమ్మర్, ఏదైతే ఈ వేసవి కాలంలో మొత్తం పోయినా పంట మాత్రం ఇంకా కోత దశలోనే ఉంది, కోతకు వస్తుందని కూడా అంటూ ఉంటాం. అంటే ఈరోజు మనమైతే వచ్చే సీజన్ గురించి మాట్లాడుకుంటాము, కానీ కొంతమంది రైతులు ఇంకా ఈ ఏదైతే రబీ సీజన్ ఈ పంట మాత్రం ఇంకా పొలంలోనే ఉంది. సో అది మంచిది కాదు. ఒకటి రెండు పంటల మీదనే మనం ఆధారపడకుండా మిగతా పంటల గురించి కూడా మనం ఆలోచించగలగాలి. సో ఈరోజు మన విత్తన రాష్ట్రం అని కూడా అంటాము. విత్తన రాష్ట్రంలో చూసినట్లయితే దాదాపుగా మొత్తము మన విత్తనము ప్రొడక్షన్ చేసేది 98 లక్షల విత్తనాలు మన రాష్ట్రం నుంచి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే వివిధ దేశాలకు కానీ వెళ్తూ ఉన్నాయి. ఈ 98 లక్షల విత్తనాలు పంటల్లో చూద్దాం. దాంట్లో దాదాపు 75 నుంచి 80 లక్షల విత్తనాలు ఒక వరిలోని మాత్రమే ఉంటాయి. సో అదేవిధంగా మన రాష్ట్ర విస్తీర్ణం చూస్తే విత్తనం కావాల్సింది మొత్తము 29 లక్షల క్వింటాలు సంవత్సరానికి. దాంట్లో 24 లక్షల క్వింటాల విత్తనం మనకు వరికే కావాల్సి వస్తుంది.
రాష్ట్రంలో సాగయ్యే ప్రధాన పంటలకి సంబంధించి నాణ్యమైన, మేలైన తెగుళ్లను తట్టుకోగలిగే అనేక రకాల విత్తనాల్ని విశ్వవిద్యాలయం అందుబాటులోకి తెచ్చిందని, వీటిని రైతులందరూ వినియోగించుకోవాలని వరి పరిశోధన ప్రధాన శాస్త్రవేత్త దామోదర్ రాజు రైతులకు సూచించారు. ఇందులో భాగంగా ఎక్కువ దిగుబడినిచ్చే మేలైన రకాల వివరాలను రైతులకు అందించారు.
వరిలో మనకు మూడు రకాలుగా సాగుబడిలో ఉన్నాయి. ఒకటి స్వల్పకాల రకాలు అంటే 4 నెలల పంటలు, మధ్యకాల రకాలు 4 నెలల 15 రోజుల పంటలు, తర్వాత దీర్ఘకాలిక రకాలు 5 నెలల పంట. మీరు 4 నెలల పంట కావాలన్నా, 4 నెలల 15 రోజుల పంట కావాలా, 5 నెలల పంట కావాలా ఒకటి. తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏముందంటే దొడ్డు రకాలు, మధ్యస్థ గింజ రకాలు, అతి సన్న గింజ రకాలు. ఈ మూడు కేటగిరీలు మనకు అందుబాటులో ఉన్నాయి. దొడ్డు రకాలంటే మన భాషలో 1010, తర్వాత KNM 118, IR 64, 1001 ఇట్లాంటి రకాలు దొడ్డు రకాలు. మధ్యస్థ గింజ రకాలంటే మనకు బీపీటీని పోలిన రకాలన్నీ కూడా సన్న గింజ రకాలే, అవి కూడా మధ్యస్థ సన్న గింజ రకాలు. కాకపోతే ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొందినవి అతి సన్న గింజ రకాలు. అంటే చాలామందికి తెలుసు, జై శ్రీరామ్, హెచ్ఎంటి సోనా, పూజలు ఇవన్నీ ఈ నల్గొండ జిల్లాలో ఎక్కువ పాపులర్గా ఉన్నాయి. మన రాజేంద్ర నగర్ వరి పరిశోధనా స్థానం నుంచి విడుదల చేసినటువంటి RNR 15048 Telangana Sona, అది కూడా అతి సన్న గింజ రకమే.
సో ఇట్లా మనకు ఏ రకం తర్వాత ఇవన్నీ కూడా రైతులకు తెలిసిన రకాలు అన్నమాట. ఇవే కాకుండా వ్యవసాయ విశ్వవిద్యాలయం తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆచార్య ఇంజనీరింగ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా. తర్వాత మనకు ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ రైస్ రీసెర్చ్ అని ఉంది, Indian Institute of Rice Research, వాళ్ళు కూడా ఎన్నో కొత్త రకాలను ఇప్పుడు చెప్పిన రైతులకు తెలిసిన రకాలే కాకుండా ఎన్నో కొత్త రకాలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడున్న దొడ్డు రకాలు, అందుబాటులో ఉన్న దొడ్డు రకాలలో KNM 118 Kunaram సన్నాలు, తర్వాత రాజేంద్ర నగర్ 29325 రాజేంద్ర నగర్ వరి 5 అదొకటి, తర్వాత JGL 24423 Jagtial నుంచి వచ్చిన దొడ్డు రకం. ఈ మూడు కూడా దొడ్డు రకం స్వల్పకాలిక రకాలు. ఇంతకుముందు చెప్పాను కదా, స్వల్పకాలికమా మధ్యకాలికమా అంటే 4 నెలల పంటన, 4 నెలల 15 నెలల పంటన, దొడ్డ సన్నమ్మ. తర్వాత MTU 1001, ఇప్పుడు ముఖ్యంగా మనం 1010 ఈ స్వల్పకాలిక దొడ్డు రకాల సాగుబడిలో ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా నేను చెప్పేది ఏంటంటే KNM 118 Kunaram సన్నాలు, RNR 29325, తర్వాత JGL 24423, ఈ మూడు రకాలు మీరు ఎంచుకోవచ్చు. MTU 1001 అనేది మధ్యకాలిక దొడ్డు రకం ఒకటే మనకు అందుబాటులో ఉంది. 4 నెలల 15 రోజుల పంటకు వచ్చే దొడ్డు రకము, పాత రకము MTU 1001 విజేత. దానికి ప్రత్యామ్నాయంగా ఏది చేస్తే బాగుంటుంది అంటే JGL 24423 ఒకటి 1001కి బదులుగా వేసుకోవచ్చు. WGL 915 అని ఒక రకం ఉంది, దొడ్డు పొడుగు గింజ, వరంగల్ వెరైటీ ఇది, అది వేసుకోవచ్చు. RNR 28361 Rajendra Nagar వరి పరిశోధనా కేంద్రం నుంచి విడుదల చేయబడ్డ IR 64 KNA 118 గింజను పోలిన మధ్యకాలిక అంటే 4 నెలల 15 రోజుల పంట ఏది RNR 28361. ఇకపోతే సన్న రకాలు ఈ మధ్యలో రైతులు ఎక్కువ అడుగుతున్నారు. సన్న రకాలలో ఇంతకుముందే చెప్పాను నేను, బీపీటీ లాంటి సన్న రకాలు ఉన్నాయి, తర్వాత జై శ్రీరామ్ లాంటి సన్న రకాలు ఉన్నాయి. సో బీపీటీ లాంటి సన్న రకాలు నేను ఒకసారి లిస్ట్ అవుట్ చేస్తాను ఏమేమి ఉన్నాయి. ఆ బీపీటీ లాంటి సన్న రకాలలో RNR 15048 ఏదైతే ఉందో అది అతి సన్న గింజ రకం కింద వస్తుంది. బీపీటీ లాంటి సన్న రకం కూడా సాగు చేసుకోవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2 JGL 1798 Jagtial సన్నాలు అని ఒక రకం ఉంది. JGL 1798 Jagtial సన్నాలు 1798, ఇది పాత రకం. తర్వాత JGL 384 అని ఉంది, పొలాస ప్రభ, అదొక రకము. నేను లిస్ట్ చెప్తాను, దాంట్లో ఏదన్నది మళ్ళీ మాట్లాడదాం. తర్వాత JGL 3844 అని ఒక రకం ఉంది, స్వల్పకాల సన్న గింజ రకం.
JGL 3828 అని ఒక రకం ఉంది. ఇవన్నీ కూడా బీపీటీకి ప్రత్యామ్నాయం. చాలామంది అడుగుతారు బీపీటీకి బదులు వేసుకోవాలి సార్ అంటే ఇది చెప్తున్నాను నేను. JGL 3828 మధ్యకాలిక సన్నగింజ రకం, బీపీటీ లాగానే ఉంటుంది. ఉల్లికోడును తట్టుకుంటుంది, అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది, చాలా రకాల తెగులను తట్టుకుంటుంది. JGL 3828. JGL అంటే జగిత్యాల, RNR అంటే రాజేంద్ర నగర్, అది గుర్తుపెట్టుకోండి. WGL అంటే వరంగల్. తర్వాత JGL 11470 Jagtial మషూరి అనే ఒక రకము, అతి సన్న గింజ రకము. ఇది 135 రోజులు, 4 నెలల 15 రోజుల పంట. ఇది కూడా మనకు వేసుకోవచ్చు. తర్వాత స్వల్పకాల రకాలలో బీపీటీ లాంటిది JGL 11 11 8, 4 1 8, ఇది అంజనా పేరుతో మేము విడుదల చేసినాం. ఈ రకం కూడా వేసుకోవచ్చు. ఈ లిస్ట్ చెప్తున్నా నేను, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా సార్ అంటే మీకు తెలియాలి కదా ఏమేమి ఉన్నాయి, అందులో మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత KNM 1638 Kunaram 1638, చాలామందికి తెలుసు, 130 రోజుల కాల పరిమితి, బీపీటీ సెగ్మెంట్ అంటే బీపీటీ లాంటి రకం. తర్వాత WGL 962 అని ఒకటి ఉంది, వరంగల్ నుంచి సేమ్ బీపీటీ లాగానే ఉంటుంది, 120 రోజులు, 4 నెలల పంట. తర్వాత ఎక్కువ రోజులు వచ్చి కొంచెం చౌడును తట్టుకునే బీపీటీ రకం కావాలంటారు, దానికి కూడా మేము ఒక రకం విడుదల చేశాము. కంపసాగర్ నుంచి KPS 2874 Kampasagar వరి 1 అనే పేరుతోని KPS 2874.
నకిలీ విత్తనాలను అరికట్టడానికి ప్రభుత్వం తీవ్రమైన చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ డాక్టర్ బి గోపి అన్నారు. విత్తనాలు కొనుగోలు సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతుల్లో చైతన్యం తీసుకురావడానికి అనేక చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. కొత్త టెక్నాలజీలు, సాగు విధానాలపై రైతుల్లో అవగాహన కల్పించేందుకు రైతు నేస్తం అనే కార్యక్రమంతో రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులు, శాస్త్రవేత్తల మధ్య అనుసంధానం చేస్తున్నామని అన్నారు.
విశ్వవిద్యాలయంలో ఒక రీసెర్చ్ లెవెల్లోనే కాకుండా ఆ విత్తనాలని ప్రొడక్షన్ చేసి ఆ రైతులు ఒక అవసరాల కోసం అందచేయడం చాలా మంచి కార్యక్రమం. ఇది మన కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేయబడుతున్నది. అండ్ దీనికి వచ్చిన స్పందన కూడా చూస్తే చాలా సంతోషం ఉండదు. పొద్దున్నే మనం చూసాము, రైతులు ఈ మన విశ్వవిద్యాలయంలో ప్రభుత్వం డెవలప్ చేసిన వెరైటీస్కి ఎంత డిమాండ్ ఉండదు. అదేవిధంగా ఫీల్డ్ లెవెల్లో కూడా వివిధ రీసెర్చ్ స్టేషన్స్ కావచ్చు, అదేవిధంగా కేవీకేస్లో కూడా ఈ విత్తనాలకి చాలా వరకు డిమాండ్ ఉండదు అని కూడా చెప్పడం జరిగింది. ఈ ఓవరాల్ మన రాష్ట్రంలో ఈ గవర్నమెంట్ తరపున ఈ డెవలప్ చేసి ఎక్కడెక్కడ డిమాండ్స్ ఎక్కువ ఉన్నాయో అవి కూడా వచ్చే రోజుల్లో ప్రొడక్షన్ కూడా ఇంకా పెద్ద ఎత్తున మనం చేసి రైతులకి అందుబాటులో తీసుకురావాలని కూడా ప్రభుత్వం తరపున ఆదేశాలు ఉన్నాయి. దానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం.